Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో కనిపిస్తున్నా కదా కిలాకాటి ఈ విధంగా. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళలో ముర్రలతో ఉన్నాయా కాయలతో? రైట్. ఏం చెప్పినారు కాడి రేటు? ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా సేద్యానికి? రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు? సింగరాజుపల్లి వాసస్సులు. ఏది మండలం దానికి? పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి. తొంభై ఐదు యాభై నలభై మూడు డబల్ ఐదు లాస్ట్ నలభై ఏడు.
అప్పుడు తప్ప.
ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఆరారు పళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి అలానే ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెల అనే చెప్పుకోవచ్చు. వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏనా అయిపోయినా ఇవి? ఇవి కూడా రెండు మంచి గోధుమ పూల వరుసలోనే కనిపిస్తున్నాయి. మరి
పట్టినది కాదంటాను కదా, ఇది వేసేది అంటాను కదా, అది వేసలేదు. అవు ఆరాదా నన్ను ఆరాదా అని చెప్తాను కదా, నన్ను ఉండిన మాట చెప్తాను.
వ్యాపారస్తులు తీసుకున్నారు మరి వీటిని సంతనాగలాపురం వాళ్ళు.